బిస్మిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం రమజాను మాసం అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అదిగో రమజాను మాసం నిలువెత్తు కారుణ్యమై మన మీద వాలింది. మనం దాని యొక్క అనుగ్రహాలలో ఓలలాడుతున్నాం. ప్రతి దానికి ఒక రుచి ఉన్నట్టు రమజాను మాసానికి కూడా ఒక రుచి ఉంటుంది, ఒక అభిరుచి ఉంటుంది. ఆ రుచిని మనం ఆస్వాదించగలిగితే నిజంగా మన జీవితం ధన్యమవుతుంది. రమజాను ఉపవాస విశిష్టతను తెలియజేస్తూ మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట, ఎటువంటి అనివార్య కారణం లేకుండా ఏ వ్యక్తి అయితే కావాలని రమజాను మాసపు ఒక్క ఉపవాసాన్ని వదులుతాడో అతను దానికి బదులుగా జీవితాంతం ఉపవాసాలు పాటించినా ఆ ఒక్క ఉపవాసానికి సరితూగదు అన్నారు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. విశ్వాస సోదరులారా, రమజాను మహత్యాన్ని, ఉపవాస మహత్యాన్ని, ఖురాన్ గ్రంథ పారాయణ మహత్యాన్ని, లైలతుల్ ఖద్ర్ మహత్యాన్ని, రమజాను మాసంలో దాన ధర్మాలు చేసే మహత్యాన్ని మనం గుర్తించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ మాసం ఎంత మహత్తరమైనది అంటే మనిషి చేసే ఒక నఫిల్ ఆరాధనకి ఫరజ్ ఆరాధన చేసేంతటి పుణ్యం లభిస్తుంది. ఒకవేళ అతను ఒక ఫర్జ్ నమాజ్ చేసినట్లయితే 71 ఫర్జ్ నమాజులు చేసేంతటి పుణ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. రమజాను మాసం సత్కారాల సమాహారం. Use it or lose it, choice is your. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అల్లాహ్ హాఫీజ్.